నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈరోజు మనతో పాటు ప్రముఖ motivational speaker Lavanya Gudelli గారు ఉన్నారు. హలో లావణ్య గారు.
హలో శ్వేత.
లావణ్య గారు, ఇప్పుడే ఒక సెన్సేషన్ విషయం జరిగింది. అల్లు అర్జున్ గారు అరెస్ట్ అయ్యారు అని చెప్పేసి బయట అంటున్నారు. అల్లు అర్జున్ గారు అరెస్ట్ అవ్వడం అనేది పక్కన పెడితే, రీసెంట్గా పుష్ప టూ రిలీజ్ నాడు ఏం జరిగింది అనేది మనందరికీ తెలుసు. ఒక లేడీ, రేవతి అనే ఒక లేడీ, అంటే ఫ్యాన్స్ అందరూ కూడా ఒక హీరోని చూడడానికి రావడం సహజమే. కాకపోతే ఏంటంటే ఇక్కడ కొంచెం హారబుల్ సిచ్యువేషన్, అంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు తో అంటే తొక్కిసలాట అవనివ్వండి, ఇంకోటి ఇంకోటి అవనివ్వండి, మొత్తానికి ఆవిడనే ఆవిడ ఇప్పుడు లేరు ప్రజెంట్. ఆయన ఏదో సమ్ అమౌంట్ అనౌన్స్ చేసినప్పటికీ కూడా కేసు అయితే ఫైల్ అయింది అని చెప్పేసి విన్నాము. అసలు ఇవన్నీ పక్కన పెడితే ఒక హీరోగా ఆయన మీద కేసు ఫైల్ అవ్వడం ఒకటి, ఒక ఫ్యాన్గా హీరోని చూడడానికని వెళ్ళేసేసి ఈ రకంగా జరగడం, దీని గురించి అసలు మీరు ఎలా స్పందిస్తారు?
మనము రెండు వైపుల స్టోరీ మాట్లాడుకుందాము డెఫినెట్ గా.
ఓకే.
సో అల్లు అర్జున్ గారు అరెస్ట్ అవ్వడము, ఈ తొక్కిసలాటలో జరిగిన దీని గురించి మాట్లాడితే ఫస్ట్ ఏంటంటే మీరు అన్నట్టుగా ఆయన ఇంటిమేషన్ లేకుండా ఈ సంధ్య అనే సోకాల్ థియేటర్కి వెళ్ళడము, because A common పీపుల్కైనా ఒక ఫ్యాన్ పర్స్పెక్టివ్ ఆలోచిస్తే నేను అభిమానించే హీరోని చూడాలి, ఆయనతో కలిసి సినిమా చూసినంత ఫీల్లోకి వస్తారు. పుష్ప అంటే ఇప్పుడు ఎంత వైబ్ హైప్ ఉంది. సో అలాగా మేబీ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ స్టేటస్ ప్రతి ఒక్కరు కూడా ఒక సెలబ్రిటీని చూడగానే ఏదో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ అనే ఒక విధమైన అనుబంధాన్ని, వాళ్ళు ఎవరో తెలీదు, వాళ్ళకి మనం ఎవరో తెలియదు, కానీ అలాంటి బాండ్ పెంచేసుకుంటారు. అదే దాంట్లో ఆ హైప్ లో ఆ క్రేజ్ లో వాళ్ళు వెళ్ళే ఉండుండొచ్చు. కానీ మేబీ మీరు అన్నట్టుగా అల్లు అర్జున్ గారు వెళ్ళుండక పోవాల్సింది. Because ఎందుకంటే అంత ఇప్పుడు ఏ థియేటర్ అయినా ఒక ఐదు వందల మంది, వెయ్యి మంది, లక్ష మందిని అయితే అకామిడేట్ చేయలేరు కదా. సో హీరో వచ్చారంటే చూడాలని ఒక ఆతృతతో వాళ్ళ సేఫ్టీ కన్సర్న్స్ కూడా, సేఫ్టీ మెజర్మెంట్స్, సేఫ్టీ కన్సర్న్స్ అన్ని మర్చిపోయి ఈ కామన్ ప్రజలు వెళ్ళడము, అక్కడ తొక్కిసలాట్లో ఆమె చనిపోవడము.
డెఫినెట్గా కదా.
బట్ నిజంగా నాకేమనిపిస్తుంది అంటే లాని అప్రిషియేట్ చేయాలి. Because మళ్ళీ ఇలాంటివి ఎక్కడా జరగకుండా ఏ ఇండస్ట్రీ అయినా, not about Telugu industry, ఏ ఇండస్ట్రీలో అయినా ఇలాంటి ప్రీ రిలీజ్లు కానీ ప్రీమియర్ షోస్లు అయినప్పుడు జనాలు తొక్కిసలాటలో ఉండకుండా, అలా జరిగితే కూడా ఆ చట్టం ముందు అందరూ సమానమే అనే ఒక దాన్ని చూపించారు కదా, అది అప్రిషియేట్ చేయాలనిపిస్తుంది. సెకండ్ థింగ్, మనం ఫ్యాన్ పర్స్పెక్టివ్ లో కూడా మాట్లాడితే దయచేసి వీళ్ళు ఒకటి ఆలోచించాలి, ఎంత అభిమానం ఉన్నా ప్రాణాల మీదకి వచ్చేంత అభిమానం ఎక్కడ ఉండద్దమ్మా. చిన్న పాప అంటున్నారు, తొమ్మిదేళ్ళ అబ్బాయిని వేసుకొని మేబీ వాళ్ళు కూలి పని చేసుకుంటారు, చిన్నపాటి ఏదో పని చేసుకొని బ్రతుకుతున్నారు. సరే, ఒక ఇరవై ఐదు లక్షలు వాళ్ళకి సానుభూతిగా సాయం అందిస్తున్నారు, కానీ ఇరవై ఐదు లక్షలు మళ్ళీ ఒక ప్రాణాన్ని క్రియేట్ చేస్తాయంటే there is big no.
మీరు ఇరవై ఐదు కోట్లు ఇచ్చినా కూడా ఆ పిల్లాడికి రేపు తల్లి వస్తుందా?
డెఫినెట్‌గా రాదు కదా!
అసలు ఒక మనిషిని క్రియేట్ చేయడమే ఇంకా ప్రపంచంలో ఇన్- ఇంతవరకు ఆ సైన్స్ పుట్టలేదు, ఎవరి వల్ల కాదు. సో మనం కూడా అభిమానులుగా హీరోలు మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తున్నారు, ఏ ఇండస్ట్రీ అయినా మీకు మంచి ఫన్ ఇస్తున్నారు, లేదా వాళ్ళ వాళ్ళ ఆశయాలో వాళ్ళది ఏదో పర్సనాలిటీ నచ్చో మెచ్చుకుంటున్నారు, కానీ ప్రాణాల మీదకి తెచ్చుకునే అంత మాత్రం ఎప్పుడూ చేసుకోవద్దు. చాలా మంది మనం చూస్తే ఈ మ్యూజిక్ కన్సర్ట్స్ కానీ ఇంకా మనం మాట్లాడుకుంటే పెద్ద పెద్ద ఈవెంట్స్ లో యూత్ కూడా కోకొల్లలుగా వెళ్ళిపోతారు, ఒక్క సేఫ్టీ గురించి ఆలోచించరు. అండ్ యాజమాన్యం కూడా మీరు ఎప్పుడైనా ఇలాంటి ఈవెంట్స్ చేసేటప్పుడు కానీ, not about cinema, సినిమాకి సంబంధించిన ఈవెంట్స్ చేసేటప్పుడు కానీ ఆలోచించాలి, అసలు ఎంతమంది జనాభా వస్తారు, వాళ్ళని మనం అకామిడేట్ చేయగలుగుతామా లేదా.
హ్మ్.
ఈ సో అండ్ సో హాల్ అనుకున్నాము, సో అండ్ సో స్టేడియం అనుకున్నాము, సో అండ్ సో థియేటర్ అనుకున్నాము, ఇంతమంది జనాభాను వస్తే మనం కంట్రోల్ చేయగలుగుతామా?
హ్మ్.
సరేలే ప్రజల ప్రాణాలు పోతే పర్లేదు, మనకు క్రేజ్ రావాలి, డబ్బులు రావాలి, వైరల్ అయిపోవాలని ఇలాంటి కొంతమంది you know evil mind తో వాళ్ళ వ్యాపారం కోసం ప్రజల ప్రాణాల్ని పణంగా పెడుతున్నారేమో అనే అభిప్రాయం మాత్రం నాకు తప్పకుండా అనిపిస్తుంది.
హ్మ్.
సో అభిమానించండి, అభిమానంతో ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దని ఏ ఫ్యాన్కైనా సరే, ఏ ఇండస్ట్రీకి సంబంధించిన ఫ్యాన్కైనా నా చిన్న విజ్ఞప్తి. And coming coming back to the you know celebrity part of it, మీరు కూడా మీ అభిమానులకి మేము ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నాము, ఇంత కష్టపడి సినిమాలు చేస్తున్నాం అనడంతో పాటు అభిమానుల రక్షణ సంరక్షణ కూడా మీ బాధ్యత.
చాలా మంది అక్కడ ఏం చెప్తున్నారు అంటే, ఈ థియేటర్ యాజమాన్యం ఏమంటుందంటే, అసలు మాకు ఇంటిమేషన్ లేదు సార్ వస్తున్నారని చెప్పేసేసి, వితౌట్ ఇంటిమేషన్ సార్ రావడం జరిగింది అని చెప్తున్నారు.
ఓకే,
మీకు తెలిసే ఉంటుంది, R T C cross roads, Sandhya theatre roads అంటే చాలా ఎప్పుడు క్రౌడీ క్రౌడీగా ఉంటాయి. కొంచెం ఏరియా కూడా కొంచెం మాస్ మాస్‌గా అనిపిస్తూ ఉంటది. ఆహ్, ఎందుకంటే థియేటర్స్ అన్నీ ఉండడం వల్ల ఫ్యాన్స్ అందరూ కూడా అక్కడ ఎక్కువగా ఉంటారు. సో, ఆ ప్లేస్‌లో స అల్లు అర్జున్ గారు వెళ్ళడం అండ్ అక్కడ మొత్తం అంతా క్రౌడ్ గ్యాదర్ అవ్వడం. సో, ఇవన్నీ కూడా ఒక రకంగా చెప్పాలి అంటే ఆహ్, యాస్ ఎ హీరోగా ఆయన కూడా వెళ్ళుండాల్సింది కాదేమో అని చెప్పేసి చాలా మంది ఫ్యాన్స్ కూడా అంటున్నారు. దానికి మీరేమంటారు?
నిజంగానే అంటే యాజమాన్యంకి కూడా ఇంటిమేషన్ లేదంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ కన్సిడరేషన్, అంటే లా కూడా డెఫినెట్ గా కన్సిడర్ చేయాలి. Because నేను సెలబ్రిటీని ఏం చేస్తున్నా చెల్లుతుంది అనే ఒక కైండ్ ఆఫ్ మైండ్ సెట్ అనుకోవాలా, లేదంటే జస్ట్ సినిమా ప్రమోషన్ కోసము మధ్యతరగతి ఫ్యామిలీస్ ఏమైనా పర్వాలేదు నన్ను చూడడానికి ఎంతమంది, ఆయనకు తెలుసు ఆయన అంటే ఎంత క్రేజ్ ఉంది, జనాలు యూత్ కానీ ఎంతమంది వస్తారని తెలిసి కూడా ఒక చిన్న ఇంటిమేషన్ లేకుండా వెళ్ళడం అనేది నిజంగా that's not at all appreciated. నిజంగా వాళ్ళు నిజంగా దీనికి ఆన్సర్ చెప్పాలి. మీడియా ముందుకు వచ్చి ఇరవై ఐదు లక్షలు ఇచ్చామని అంటే రేపు ఆ పిల్లాడికి తల్లి లేని ఒక పిల్లాడిగా అయిపోయాడు కదా, ఆ ఫ్యామిలీకి జరిగే నష్టం నేను ఇరవై ఐదు లక్షలు అసలు పూడ్చలేదు.
హ్మ్.
ఇంటిమేషన్ లేకుండా అంటే ఒక మంచి స్థానానికి వెళ్ళిన హీరోవి ఎంత అవేర్నెస్ కానీ ఒక కాన్షియస్నెస్ ఉండాలి. నేను వెళ్తే అక్కడ జరిగే కాన్సిక్వెన్సెస్ ఏంటి, నా ఫ్యాన్స్ వస్తారు, లేదంటే ఇలా తొక్కిసలాడితే ఇప్పుడు ఒక్క వన్ ఇయర్ లో లేరు కదా వాళ్ళ సినిమా ఇండస్ట్రీలో, తరాల తరాల బడి ఉన్నారు, ఏళ్ల బడి ఉన్నారు.
హ్మ్.
వాళ్ళకు ఒక ఆలోచన ఉండాలి, ఫ్యాన్స్ సేఫ్టీ కూడా మాకు కన్సర్న్, మా ప్రాఫిట్సే కాదు, సినిమాలు తీసుకొని మేము కోట్లు సంపాదించడం కాదు, మమ్మల్ని అభిమానించే ప్రజల నుంచే మాకు ఆ కోట్లు వస్తున్నాయి, మమ్మల్ని అభిమానించే ప్రజల నుంచే మాకు ఇవంతా వస్తున్నాయి కాబట్టి వాళ్ళ రక్షణను కూడా మేము చూసుకోవాలనుకోవాలి.
హ్మ్.
అల్లు అర్జున్ గారు నిజంగా I really I'm not at all you know appreciating this. అలా ఇంటిమేషన్ చేయకుండా ఒక సాధారణ థియేటర్కి వెళ్ళడం అనేది అది నిజంగా అసలు అభినందించదగ్గ విషయం కాదు. ఈవెన్ ఫ్యాన్స్ కానీ లేదంటే యూత్ కానీ వీళ్ళందరూ ఏంటో ఒక ఎవరికి తెలిసిపోతుంది ఆయన ఇంటిమేషన్ ఇవ్వకపోయినా ప్రతి సోషల్ మీడియాలో ఎక్కడో స్పై కెమెరాస్ లాగా ఎవరో ఒకరు అల్లు అర్జున్ గారు వస్తున్నారు, వచ్చారు. సేమ్ థియేటర్ లో ఉన్నవాడు కాల్ చేసి ఇంకో పది మంది ఫ్రెండ్స్ ని పిలుస్తాడు, హీరో ఉన్నారు ఇక్కడ రండి చూడ్డానికని.
హ్మ్. హ్మ్.
చూడండి, ప్రతి మనిషి కూడా అర్థం చేసుకోవాలి, వాళ్ళు సెలబ్రిటీస్ అంటే వాళ్ళది ఒక ప్రొఫెషన్ మాత్రమే, పైనుంచి కిందకు ఊడిపడలేదు.
హ్మ్.
దయచేసి మీరు అర్థం చేసుకోవాలి, వాళ్ళని అభిమానిద్దాం, అప్రిషియేట్ చేద్దాం, కానీ మీ ప్రాణాల మీదకి తెచ్చుకునేలాగా మాత్రం మీరు చేసుకోవద్దు. సో అల్లు అర్జున్ గారు మీరు దయచేసి ఇలాంటిది ఇంకోసారి రిపీట్ చేయొద్దని ఒక సాధారణ మనిషిగా, ఫ్యాన్ గా కాదు, I'm not a fan, సాధారణ ఒక సమాజంలో ఒక బాధ్యత కలిగిన పౌరాలుగా నా విజ్ఞప్తి. అండ్ ఫ్యాన్స్ కి కూడా దయచేసి ఏ హీరో అయినా మీ ప్రాణాల మీద, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీ ప్రాణాల మీదకి తెచ్చుకోకండి. ఎందుకంటే మీ ఫ్యామిలీలో ఒక మెంబర్ని కోల్పోతే ఆ పెయిన్ మీకే తెలుస్తుంది, మాట్లాడే నాకు కానీ అక్కడ ఉండే సెలబ్రిటీ కానీ ఎవరికి తెలీదు.
హ్మ్. హ్మ్.
సో కాన్షియస్ గా ఉండండి, సినిమాని సెలబ్రేట్ చేసుకోండి, కానీ సినిమా కోసం ప్రాణాలు పెట్టే అంత పిచ్చిని మాత్రం పెంచుకోకండి.
సూపర్ లావణ్య గారు, thank you so much.
Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.